హాయ్ అండి, welcome back to my channel అండి. ఛానల్ చూసి వాళ్ళందరూ డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఉప్మా అండి, ఉప్మా అంటే ఉప్మానే వేరే మోడల్గా చేసుకోవచ్చు. సో మనం ఇష్టపడి మనం తినేటట్టు ఉండాలంటే మనం ఏమేమి వేసుకుంటే బాగుంటుంది అన్నది మనకి అనిపిస్తుంది కదండి. మనం బాగోకుండా మనం తినలేం కదా ఏదైనా సరే. మనం టేస్ట్గా ఉంటేనే కదా తినబుద్ధి అవుతుంది. సో అలా అన్నీ మిక్సింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో దానికి నేను టమాటా, సారీ క్యారెట్, పచ్చిమిర్చి అండ్ వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు అండ్ ఆవాలు వేసానండి. సో చూస్తున్నారు కదా, ఇవి ఏగాలి. ఏగాక నెక్స్ట్ మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి కొంచెము ఏగుతూ ఉన్నా కానండి, తర్వాత మనం టమాటా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్లో కొంచెం ఏగాలండి. ఇవి వేసాక ఏగాకనే మనం కన్వర్ట్ చేసుకోవాలి. సో ముందే టమాటా ముక్కలు వేసుకుంటే వాటితో పాటు ఉండిపోతాయి కదా. కొంచెం వేగాక టమాటా ముక్కలు అన్నది నేను వేసాను, చూస్తున్నారు కదా మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టమాటా ముక్కలు అన్నది కూడా మనము బాగా చిన్న చిన్న ముక్కల కింద అయితే మనకి అంత టేస్ట్ ఉండదండి. కొంచెం మీడియం సైజులో కోసుకోవాలి టమాటా ముక్కలు అన్నది కూడా. సో కొంచెం వేగాక అయితే మనకు టమాటా ముక్క అన్నది బాగా మెత్తగా అవ్వకుండా ఉంటుందండి. లేదా మనం అన్నిటితో పాటు టమాటా అన్నది వేసామంటే బాగా మెత్తగా అయిపోద్ది. సో అందు గురించేనండి కొంచెం వేగాక వేసుకోవాలి. సో కొంచెం వేగాక వేసాను అందుకేనండి. సో ఇంకొకటి ఏంటంటే లాస్ట్న ఒక 5 మినిట్స్లో అయిపోద్ది అనగా కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేయడం కూడా చాలా బాగుంటుందండి ఉప్మాలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెయిన్ ఏంటంటే కరివేపాకు. అండ్ నేను ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మనకి నేను చేసి తెల్ల ఉప్మా అంటారు తెలుసు కదా. మనం ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్తే ఫస్ట్ గుండగా మనం ఏం చూస్తామంటే ఇడ్లీ బజ్జీ చూడడం. వాళ్ళు పెట్టి ఉప్మా చాలా బాగుంటుందండి నెయ్యితో వేసి. అండ్ నేను ఇంకొకటి ఏం వేసానంటేనండి, అల్లం ముక్క మర్చిపోయినాను, అల్లం ముక్క కూడా వేసాను. అల్లం ముక్క కూడా బాగుంటుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మార్నింగ్ మనకి టిఫిను కంపల్సరీ ఉప్మా అన్నది చేస్తారండి. ఆ ఉప్మా ఎప్పుడెప్పుడు చేస్తారో ఎప్పుడెప్పుడు తిందామని మనకు నోరూరిపోద్దండి. జీడిపప్పులతో అంత బాగుంటుందండి. సో మనం ఎంత స్టైల్ ఎంత ఎలా వండుకున్నా ఆ ఉప్మా స్టైల్ రాదు మనకి. ఎందుకంటే అవి ఎక్కువ మందికి వండుతారు కదండి. సో అందు గురించి అని ఏంటో చాలా టేస్ట్గా ఉంటుంది. సో నీళ్ళు కూడా వేసానండి నేను. నీళ్ళు అన్నది కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తెల్ల నూక కదా. సో ప్యాకెట్ చూపించాను కదా, ఆ ప్యాకెట్ నూక అన్నది చాలా మంచిదండి. సో ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు కదా. ఇప్పుడు కొంచెం నీళ్ళు అన్నాయి మనకి కొంచెం ఎక్కువ వేసుకున్నాము. ఉప్మా అన్నది జోరుగానే ఉండాలి కదండి. చాలామంది ఎక్కువ శాతం ఉప్మా జోరుగానే తింటారు, గట్టిగా ఉన్నది ఎవ్వరూ తినరు. జోరుగా ఉండడం వల్ల మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. పసుపు వేసాను కదా ఉప్మాలో. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను నూక కూడా వేసాను. సాల్ట్ వేసి కళ్ళు ఉంటాయి కదండి, కల్లుప్పు అది వేసేసాను ఫస్ట్ నీటిలోని. సో చెప్పడం మర్చిపోయాను, సారీ అండి. తర్వాత నూక వేసాను నీటిలోని. ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలామంది.